నమో నారాయణ. వైకుంఠ ఏకాదశి నాడు ప్రత్యేకతల గురించి ఇవాళ మాట్లాడుకుందామండి. మొత్తం ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణకి మారే ముందు వచ్చే పుష్యశుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిలు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాల్లోని ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనం కోసం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహన రూఢుడై మూడు కోట్ల దేవతలకి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెప్తారు. నాడే ఆలాహలం అమృతం రెండు పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలాన్ని మింగాడు. సూర్యుడు ధనుసులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గాలయ మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థము తినకుండా ఉండాలని అంటారు. ఏకాదశి వ్రతం చేసేవారు ఉపవాసం, జాగరణ, హరినామ సంకీర్తనము, పురాణ పఠనము, జపతపాదులు నిర్వహిస్తారు. భగవద్గీత పుస్తకం దానం చేస్తారు. మామూలు రోజులో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చే భోజనం చేయక తర్వాత రోజున చేయడం వల్ల జిహ్వకు భోజన రుచి తెలుస్తుంది. దీన్ని ఈ ముక్కోటి ఏకాదశిని ఆచరించే విధానం ఏమిటంటే, ఈరోజు పూర్తిగా ఉపవసించాలి. తులసి తీర్థం తప్ప ఏదీ తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భోజనం చేయకూడదు. ఈనాడు ఉపవసించిన వారు పాప విముక్తులు అవుతారంటారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ఆరోగ్యప్రదం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరకు ఉపవాసం ఒక దివ్యాస్త్రం. ఔషధం సేవించినప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసం. లంకనం పరమౌషధం అనే నాడుడి తెలిసిందే. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. దైవానికి దగ్గరగా ఉండాలనేదే ఉపవాసంలోని ఆంతర్యము, ఆశయం. పూజ, జపం, ధ్యానము లేదా ఉపవాసన మొదలైన సాధనల ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి. ఏకాదశి వ్రత నియమాలు. దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడరాదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. చెడు పనులు, దుష్ట ఆలోచనలు ఎలాంటివి చేయకూడదు. ఈ ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి, అన్నదానం చేయాలి. ఇక ఈ పండగ ప్రశస్తానికి వస్తే ముక్కోటి ఏకాదశి ప్రాశస్తాన్ని వివరించే రెండు పురాణ కథనాలు ప్రచారంలో ఉన్నాయి.
ఒకటి ఒక ఒకటో కథ వైఖానసుడి వైఖానసుడి కథ. పర్వత మహర్షి సూచన మేరకు వైఖానసుడైన రాజు వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం అంటే నరక బాధలను అనుభవించే పితృదేవతలు విముక్తులై స్వర్గానికి వెళ్ళారట. అలాగే మురా మురాసురుడి కథ. కృతయుగంలో మురా అనే రాక్షసుడు దేవతలను సత్పురుషులను బాధించేవాడు. దేవతలు తమ గోడును విష్ణుమూర్తికి విన్నవించి రక్షించమని ప్రార్థించారు. విష్ణు మురాసురుడిపై దండెత్తి మొదట రాక్షస సంహార సైన్యాన్ని సంహరించాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకుని వెళ్ళి సాగర్ గర్భంలో దాక్కున్నాడు. మురాసురుడిని బయటికి రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఓ గుహలోకి వెళ్ళాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించిన మురాసురుడు విష్ణువును విష్ణువును వధించడానికి అది అనువైన సమయం అని కత్తినెత్తాడు. అంతే, వెంటనే మహాలక్ష్మి దుర్గరూపంలో అక్కడే ప్రత్యక్షమై మురాసురుని సంహరించింది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకుని ఆమెకు ఏకాదశి అని బిరుదు ఇచ్చాడు. అప్పటి నుంచి ఏకాదశి వ్రతం ప్రాచుర్యం పొందింది. ఇక తాత్విక సందేహానికి వస్తే విష్ణువు ఉండే గుహ ఎక్కడో లేదు, దేహాలయమే దేవాలయమని శాస్త్రనియమం. కైవల్యోపనిషత్తులో కైవల్యోపనిషత్తులో తెలిపినట్టుగా ప్రతి మానవ హృదయం గుహలోనూ పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. నిహితం గుహాయం విభ్రజాతే నిహితం గుహాయాం విభ్రాజాతే. అంత దగ్గరలో ఉన్న పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించడం అంటే ఉపవాసం ద్వారా ఏకాదశేంద్రియాలను నిగ్రహించి పూజ, జపము, ధ్యానము మొదలైన సాధనాల ద్వారా ఆరాధించమని ఆరాధించడం అని అర్థం. పంచేంద్రియాలు అంటే కళ్ళు, చెవులు మొదలైనవి. పంచకర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు మొదలైనవి. మనసు అనే పదకొండు ఇంద్రియాల ద్వారానే మనం పాపాలు చేస్తాం. ఆ పదకొండే అజ్ఞానానికి మూలం. అందుకే పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసురుణ్ణి జ్ఞానప్రదాని అయిన జ్ఞానప్రదాయిని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించిన వారు జ్ఞానవంతులవుతారు. ఈ వ్రతం ఆచరిస్తే మరుజన్మంటూ ఉండదట. అసురబాధను భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్ళి ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణని దర్శించి తమ బాధలను విన్నవించి స్వామి అనుగ్రహం పొంది రాక్షస పీడ వదిలించుకున్నారు. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశిగాను, దేవుని నుండి భూమికి దిగివచ్చిన మూడు కోట్ల దేవతలకు గరుడ వాహన రూఢుడైన మహావిష్ణువు దర్శనాను గ్రహణ గ్రహం ప్రాపించిన దర్శనానుగ్రహం ప్రాప్తి ప్రాప్తి మహావిష్ణువు దర్శనానుగ్రహం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగాను ఈ పర్వదాన్ని ఈ పర్వదినం ప్రాశస్త్యాన్ని సంతరించుకుంది. దీన్ని హరివాసరమని, హరిదినమని, వైకుంఠ దినమని అంటారు. ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానం అంటారు సమానం అంటారు పండితులు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశిలో శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతి ప్రా ప్రీతికరమైనది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి వ్రతము ఆచరించడానికి శుభ ఫలితాలు ఉంటాయి. మహావిష్ణువుని నిష్ఠతో ఆరాధించి నిష్ఠ దీక్షను నిష్ఠతో దీక్షను ఆచరించి రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజున మళ్ళీ భగవతరాధ భగవతారాధన ముగించుకుని పారాయణ చేసి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ఉపసి ఉపవాసించడం లేని వాళ్ళు అంటే ఆరోగ్యం సరిగ్గా లేనివారు, పెద్దవారు నెయ్యి, నీరు, పాలు, నువ్వులు, పండ్లు భుజించి ఉండవచ్చును. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణము, గోవిందనామ స్మరణము, పురాణ శ్రవణము మోక్షప్రాప్తి కలిగిస్తాయి. ఇక ఏకాదశి వ్రతం ఉండేవారికి మరుజన్మ అంటూ ఉండదని పురోహితులు కూడా చెప్తున్నారు. అందుచేత సాధ్యాసాధ్యాలు చూసుకుని ఆరోగ్యరీత్యా, అవకాశరీత్యా మీరు చేయగలిగింది చేసి కనీసం కలో కలిలో నామస్మరణం ముఖ్యం అంటారు కనుక ఆ గోవిందనామ గోవిందుని స్మరించుకుని మీరందరూ ఈ పుణ్యదినాన్ని పాటించగలరని ఆశిస్తున్నాము. నమస్తే.